దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, చిన్న మాట పరిశుద్ధ గ్రంథముల నుంచి మనము త్వర త్వరగా చూసుకొని ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాము. యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి. దేవుడి యొక్క వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును మనము గమనించినట్లయితే, లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు లేఖనముల యందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవని యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నారు. దేవుని బిడ్డలారా, యేసు కోసము ఇక్కడ సాక్ష్యము పలుకుతా ఉన్నవి, లేఖనాలు సాక్ష్యాలు పలుకుతా ఉన్నాయి. యేసు గూర్చి లేఖనాలు సాక్ష్యాలు పలుకుతా ఉన్నాయి. మొట్టమొదటగా దేవుని బిడ్డలారా, దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. 35వ అధ్యాయం 30 నుండి చూసినట్లయితే, నా అంతట నేనేమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే నేను చేయగోరుదును కానీ నా ఇష్ట ప్రకారం చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. నన్ను గురించి నేను సాక్ష్యము చెప్పుకొని యెడల నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గురించి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గురించి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. దేవుని బిడ్డ, నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకోవడం కాదు, నా కోసం తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, పాత నిబంధన అంతా కూడా చూసినట్లయితే పాత నిబంధనలో యేసు కోసము వందలాది సాక్ష్యాలు పాత నిబంధనలు యేసు ప్రభుల వారి కోసము ఎన్నో సాక్ష్యాలు పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రములో చెప్పబడ్డాయి. వందల సాక్ష్యాలు ఉన్నాయి. ప్రతి గ్రంథములో ప్రతి అధ్యాయములో యేసును గురించి సాక్ష్యం పాత నిబంధనలంతలో కూడా చెప్పబడింది. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు యేసు ప్రభుల వారి కోసం. కనుక 26వ వచనం కూడా చూసినట్టు, తండ్రి ఎలాగున అంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంత తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను అని చెప్పబడుతూ ఉంది. దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. తర్వాత లేఖనములు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. లేఖనములు అంటే అర్థం ఏమిటంటే, లేఖనాలంటే అర్థం ఏంటి? లేఖనములు అంటే అర్థం ఏమిటి అంటే ప్రామాణికముగా చెప్పబడిన మత గ్రంథాలలో దైవమును గురించి దేవుని గురించి రాయబడిన లేఖనాలని అర్థం. లేఖనములు అంటే అర్థం ఏంటి? దేవుని గురించిన సాక్ష్యములు ప్రామాణికమైన గ్రంథాలలో ప్రామాణికముగా భక్తులు ఎంచుచున్న మత గ్రంథాలలో చెప్పబడిన లేఖనములను లేఖనం అంటారు. రాయబడిన మత గ్రంథాలను లేఖనం అంటారు. ప్రామాణికముగా ఎంచుచూ ఆరాధిస్తూ ఇది మా మత గ్రంథము, ఇది మా ప్రామాణిక గ్రంథము, మా దైవానికి ప్రామాణిక గ్రంథం. ముస్లింలకు ఖురాన్ ఉంది, అది వాళ్ళకు ప్రామాణిక గ్రంథం. హిందువులకు భగవద్గీత ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, అది వాళ్ళకు ప్రామాణిక గ్రంథాలు. ఇలాగున మరి అనేక బౌద్ధిజం కోసం, జుడాయిజం కోసము వారి యొక్క ఇంకా అనేక మతాల గ్రంథాలు, మెసొపొటేమియా నాగరికత, గ్రీకు నాగరికత ఇలాగున్నాయి. చాలా దేవుళ్ళు అనబడిన వారు చాలామంది ఉన్నారు. వారికి వారి వారి ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి.
ఆ ప్రామాణిక గ్రంథాలను అలా ఎలాగ ఎంచుతారంటే ఇది దేవుని మాటగా ఎంచుతారు. దాన్ని లేఖనం అంటారన్నమాట. లేఖనం అంటే లీవు లేఖ కాదు, ప్రేమ లేఖ ఉంది. తర్వాత స్కూల్లో రాస్తారు లీవ్ లేఖ అని రాస్తారు, సెలవు లేఖ. అలాగే ఈ లేఖనం అంటే ఆ అర్థం వచ్చేది కాదు. లీవ్ లేఖ, ప్రేమ లేఖ కాదు. ఈ లేఖనము అంటే ప్రామాణికముగా చెప్పబడుతున్న మత గ్రంథాలలో చెప్పబడిన లేఖనాలని అర్థం. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడుతున్న మాటను లేఖనముల యందు మీరు నిత్యజీవము కలదని తలంచుచున్నారు. పాత నిబంధనలో, పాత నిబంధన ద్వారా మోషే ద్వారా ఇచ్చిన ఆ లేఖనాలలో వాళ్లకు జీవము గలదని నమ్మారు పాత నిబంధన భక్తులందరూ. ఆ లేఖనాలలో జీవం ఉన్నదని నమ్మారు. కానీ యేసు ప్రభుల వారు ఏం చెబుతున్నాడు అంటే, వాటిని మీరు పరిశోధించుచున్నారు కదా ఈ లేఖనాలలో జీవం ఉన్నది అని. అయితే ఆయన అంటాడు యేసు ప్రభుల వారు, అవి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాయి. బాగా శ్రద్ధగా వినాలి దయచేసి. ఏ లేఖనముల యందు మీరు జీవం కలిగి ఉన్నదని అని చెప్పుకుంటున్నారో ఆ లేఖనములు నన్ను గురించే సాక్ష్యం ఇచ్చుచున్నాయి. ఆ లేఖనాలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. ఆ జీవాన్ని నేనే అని యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నాడు. కనుక మరి వాటి సాక్ష్యములు ఏమిటి అంటే దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. 30, 32 అధ్యాయం చెప్పు, నన్ను గురించి సాక్ష్యం నేను సాక్ష్యం చెప్పుకొని నా సాక్ష్యం సత్యము కాదు. 32, 5:32, నన్ను గురించి సాక్ష్యం ఇచ్చు వేరొకడు గలడు, ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. దేవుని బిడ్డలారా, దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, ఇతడు నా కుమారుడని. అనేకం సాక్ష్యం ఇస్తా ఉన్నారు. వాళ్ళు అంటారు దేవుడు కాదు మనుషులు ఇచ్చే సాక్ష్యం కావాలి అని అన్నారు. మనుషులు ఇచ్చే సాక్ష్యం కూడా ఇక్కడ చెప్పబడతా ఉంది. దయచేసి 33 నుండి 35 వచనాలు చూసినట్లయితే, మీరు యోహాను యొద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచున్నాను అని చెప్తున్నాడు. 33లో ఏముందయ్యా? మీరు యోహాను యొద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను. దేవుని బిడ్డ యోహానును వారు అంగీకరించాడు, ప్రవక్తను అంగీకరించారు. ప్రవక్తను అంగీకరించారు, కొద్ది కాలమే అంగీకరించారు యోహాను. తర్వాత యోహాను ఎప్పుడైతే ఖండితముగా పాపమును ఖండిస్తూ బగ్గుమండు మండుతూ ఉన్నాడు, అప్పుడు అందరూ వెనుకకు అయిపోయారు. ఈయన సత్యము చెబుతున్నాడు, ప్రవక్తయే కానీ మా పాపములను ఎత్తి చూపుతున్నాడు, మా గుట్టంతా బయట పెడుతున్నాడని చెప్పి మెల్లగా యోహాను కూడా దూరం అయిపోయారు. యోహాను చెప్తున్న సాక్ష్యం సత్యమే, కానీ ఆయన కూడా మీరు దూరం అయిపోయారు. యోహాను ఏమని సాక్ష్యం చెప్పాడు? నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే గొప్పవాడు, అతని చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుండగాడు అని చెబుతున్నాడు. అయితే యోహాను చెప్పిన సాక్ష్యం, రెండో సాక్ష్యం ఏమిటంటే, దయచేసి 36 నుండి 38 చూడండి. అయితే యోహాను సాక్ష్యం కంటే నాకెక్కువైన సాక్ష్యం గలదు, అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకిచ్చుచున్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అయితే యోహాను సాక్ష్యం కంటే గొప్ప సాక్ష్యం నాకు కలదు, అదేమనగా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకు ఇచ్చి ఉన్నాడు, తండ్రి ఏ క్రియలు ఇచ్చాడో ఆ క్రియలు తూచా తప్పకుండా యేసుప్రభుల వారు చేశాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆ క్రియలు చేయడంను బట్టి నేను దేవుని కుమారుడని రూఢి అవుతుంది. అర్థమవుతుందా? యోహాను సాక్ష్యం చెప్పాడు మొట్టమొదట. రెండవది, దేవుడే క్రియలు చేయమని యేసుకు చెప్పాడు, ఆ క్రియలను నెరవేర్చాడు, సమాప్తం చేశాడు యేసు ప్రభుల వారు. ఆ క్రియలే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి అన్నాడు. ఇది రెండవది. మూడవది, దయచేసి 39, 40 మనం చదివిన మూల వాక్యం. మూడవది ఏంటి? లేఖనముల యందు మీరు నిత్యజీవం గలదని నమ్ముతున్నారు కదా, ఆ లేఖనాలే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుతున్నాయి. మూడవ సాక్ష్యం ఏంటి? లేఖనాలే సాక్ష్యం. లేఖనాలను పరిశోధించండి, అవి నన్ను గురించి సాక్ష్యం ఇస్తాయి అని చెప్తా ఉన్నాడు. లేఖనాలు సాక్ష్యం ఇచ్చాయి, దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, యోహాను సాక్ష్యం ఇచ్చాడు, తండ్రి క్రియలు చేస్తున్నాడు కనుక ఆ క్రియలను బట్టి యేసు దైవ కుమారుడని సాక్ష్యాలు, క్రియలే సాక్ష్యం ఇస్తున్నాయి. మూడవదిగా లేఖనాలు సాక్ష్యం ఇచ్చాయి. మొట్టమొదటి యోహాను సాక్ష్యము, రెండవది ఆయన క్రియలే సాక్ష్యము, మూడవది లేఖనాలు సాక్ష్యం. ఈ మూడు కారణములను బట్టి నిత్య జీవం ఎవరో మీరు అర్థం చేసుకోవాలి. నేను జీవమై ఉన్నాను కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ వచ్చిన విషయం ఏమిటంటే వాళ్ళు అంటారు అవి నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయని చెప్పి 40వ వచనంలో అంటాడు, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. జీవము కావాలి అంటున్నారు కానీ జీవము యొద్దకు మీరు రాలేరు. నా యొద్దకు రమ్మంటే మీరు రావట్లేదు, నేనే జీవమై ఉన్నానంటే మీరు నమ్మట్లేదు. విషయం ఏమిటంటే పాత నిబంధనలు మోషే ద్వారా అప్పగింపబడిన లేఖనాలలో యేసు కోసం సాక్ష్యం ఉన్నాయి కానీ ఆనాడు యూదులు యేసును నమ్మలేదు. యేసును నమ్మలేదు. లేఖనాలలో యేసు గురించి సాక్ష్యం ఉన్నా యేసును నమ్మలేదు. సాక్ష్యాలు చెప్పాడు, అయినా నమ్మలేదు. ఆ జీవాన్ని నేనే అని చెబుతున్నా మీరు నా యొద్దకు రావడానికి రానలేకపోయారు, రాలేరు, యేసును అంగీకరించలేరు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు అంగీకరించలేదు. ఎందుకు అంగీకరించలేదు అంటే అది వేరే సబ్జెక్టు, మరొక రోజు మనం చెప్పుకుందాం. ఎందుకు అంగీకరించలేదు అంటే అంగీకరించకపోవడానికి కూడా ఒక కారణం ఉంది. ప్రస్తుతానికి నేను చెప్తున్నది ఏంటంటే లేఖనములలో యేసు ఉన్నాడనే పాయింట్ చెప్తున్నాను ఈనాటికి. లేఖనాలలో యేసున్నాడు, ఏ లేఖనములో జీవం ఉందని అంటున్నారో ఆ లేఖనములు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి, ఆ జీవాన్ని నేనే అంటున్నాడు. నేను చెప్తున్న ప్రస్తుతానికి మాట ఏమిటంటే లేఖనములలో లేఖనాలు యేసు కోసం సాక్ష్యం ఇస్తున్నాయి. ఏ లేఖనములో అయ్యా అంటే ఒకటే మాట, పాత నిబంధనలు రాయబడిన లేఖనములు యేసు కోసం సాక్ష్యం ఇస్తున్నాయి. ఇది మొట్టమొదటి విషయము. మరొక లేఖనాల గురించి మనం తెలుసుకోవాలి. ఏంటంటే లేఖనములు అంటే నేనేం చెప్పాను, మొట్టమొదటిగా ప్రామాణికముగా ఎంచుచున్న మత గ్రంథాలలో రాయబడిన లేఖనాలని అర్థం. లేఖనములంటే ప్రామాణికంగా ఎంచబడుతున్న మత గ్రంథాలు రాయబడిన సాక్ష్యాలను లేఖనం అంటారు అంటున్నాను. ఆ మత గ్రంథాలలో ప్రామాణికంగా ఎంచబడిన గ్రంథాలలో లేఖనాలు ఎక్కడున్నాయి అంటే అది భారతదేశ లేఖనాలలో ఉన్నాయి, వేదాలలో ఉన్నాయి. వేదాలలో యేసు కోసం రాయబడింది, ఖురాన్లో యేసు కోసం సాక్ష్యం ఉంది. లేఖనాలను చూడండి. పౌలు భక్తుడు అంటాడు, మీ కవైశ్వరులో కొందరు ఇలాగున మాట్లాడుతున్న సెలవిచ్చుచున్నారు కదండి. పౌలు భక్తుడు అంటాడు, మీ కవేశ్వరులలో యేసు కోసం సాక్ష్యం ఇస్తున్నారు అన్నాడు.
అపోస్తల కార్యం 17వ అధ్యాయం అంటాడు, తెసలోనిక ఏథెన్సు పట్టణానికి పోయి అక్కడ అంటాడు, నాకు ఇక్కడ బలిపీఠము కనబడుతున్నది అన్నాడు. తెలియబడని దేవుని కోసం రాయబడి ఉన్నది అని అక్కడ రాయబడి ఉంది. తెలియబడని దేవుని మీరు ఆరాధిస్తున్నారు, ఒక బలిపీఠం ఇక్కడ కనబడి ఉంది అన్నాడు. తెలియబడని దేవుని ఆరాధిస్తున్నాడు ఏథెన్సులో, అక్కడ బలిపీఠం ఉన్నది. బలిపీఠం అనగా రక్త ప్రోక్షణం అని అర్థం. బలిపీఠం అనగా మరి ప్రాణమును అర్పించుట అర్థం, రక్తం అని అర్థం, రక్త ప్రోక్షణ అని అర్థం, రక్తం చిందించుట అని అర్థం. ఏథెన్సు పట్టణం సాంప్రదాయంలో రక్త ప్రోక్షణ ఉంది. అనేక సాంప్రదాయాల్లో రక్త ప్రోక్షణ ఉంది. మన వేదాలలో రక్త ప్రోక్షణ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఏ ప్రామాణిక గ్రంథాలలో చూసినా యేసు కోసం సాక్ష్యం ఉన్నది గనక లేఖనములలో యేసయ్య ఉన్నాడు. ఆ లేఖనాలు యేసయ్య కోసం సాక్ష్యం ఇస్తాయి. ఏ లేఖనాలు మీరు ప్రామాణికంగా ఎంచుతున్నారు, ఏ లేఖనములు దైవముగా ఎంచుతున్నారు, ఏ లేఖనములు దైవ ప్రామాణికంగా అది దేవుని మాటగా ఎంచుతున్నారు, అందులో యేసయ్య ఉన్నాడని ఈ దినమున నేను ప్రకటిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆవేశపడొద్దు, ఆలోచించండి. మీరు ప్రామాణికంగా ఎంచుతున్న మత గ్రంథాలలో అవి లేఖనములు అయినప్పుడు ఆ లేఖనంలో ఖచ్చితంగా యేసు కోసం చెప్పబడింది, ఖచ్చితంగా యేసయ్య కోసం చెప్పబడింది. ఆలోచించండి, పరిశోధించండి. మీరు పరిశోధిస్తున్నారు కదా, మీరు యథార్థంగా న్యాయంగా పరిశోధించినట్లయితే యేసు కోసం సాక్ష్యం ఇస్తాయి. అందులో యేసు జీవమై ఉన్నాడని తెలుస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, యేసు జీవమై ఉన్నాడు, ఆ లేఖనాలే సాక్ష్యం ఇస్తుంది. తెలుసుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యదేవుని యొద్దకు రండి, మిమ్మల్ని సత్యలోకములో ఆయన తీసుకెళ్తాడు. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థన చేసుకొని తలలు వంచండి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ పరమ తండ్రి నాయన ప్రభు, లేఖనములు నీ కోసం సాక్ష్యం ఇస్తున్నా చెప్పావు ప్రభు. లేఖనములు, ఆ లేఖనం నన్ను కోసం సాక్ష్యం ఇస్తున్నా ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. మరి నాయన ప్రామాణికంగా ఎంచుతున్న ఆయా గ్రంథాలలో మీరున్నారని సెలవిస్తూ ఉన్నారు. మరణిస్తారు, సమాధి చేయబడతారు, భూమధ్యపురములో మీరు జన్మిస్తారు, మరణించి సమాధి చేయబడి మూడో దినములు లేస్తావని అన్ని గ్రంథాలు చెప్పబడుతున్నాయి. రక్త ప్రోక్షణ ఉందని అన్ని గ్రంథాలు చెప్పబడుతున్నాయి, లేఖనాలు చెప్పబడుతున్నాయి. అది నిన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయని మాకు అర్థమవుతుంది ప్రభువా, నీకు వందనాలు. అట్టి జ్ఞానం కృప అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి కూడి ఉన్న మనకును భూలోకమందున్న సకల భక్త కోటికి సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.